అక్రమార్కుల గుండెల్లో బుల్డోజర్లు పరిగెత్తిస్తోంది హైడ్రా. అధికారులు నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గకుండా కొన్ని రోజులుగా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈ అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్న క్రమంలో ఒక ఎంఆర్ఓతో వాగ్వాదానికి దిగారు మజ్లిస్ నేతలు.
Hyderabad ఆక్రమణలపై హైడ్రా విరుచుకుపడుతోంది. పాత బస్తీలో ప్రభుత్వ భూముల్లో అక్రమాలను అధికారులు తొలగించారు. బండ్లగూడలోని ప్రభుత్వ స్థలంలో అక్రమ కట్టడాలను తొలగించాలని మజ్లిస్ నేతలను హెచ్చరించారు ఎంఆర్ఓ. అయితే ల్యాండ్ మాదంటూ మజ్లిస్ నేతల వాదనకు దిగారు. ఇది ప్రభుత్వ భూమి అని ఎంఆర్ఓ తేల్చి చెప్పారు. దీంతో మజ్లిస్ ఎంఆర్ఓ మధ్య వాగ్వాదం జరిగింది. పాత బస్తీ మీరాలం చెరువును కాపాడాలంటూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం దృష్టిలోకి తీసుకువెళ్లారు అసదుద్దీన్ ఓవైసీ. అప్పుడు చర్యలు తీసుకోకపోవడంతో చెరువు పూర్తిగా కబ్జాలకు గురైంది. దీంతో అసదుద్దీన్ ఓవైసీ చేసిన పాత ట్వీట్ వైరల్ అవుతోంది. మరోవైపు Hyderabad disaster response and assets protection agency దూకుడు పెంచింది. ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలపై ఫిర్యాదులు వస్తుండటంతో అధికారులు కూడా అదే తరహాలో చర్యలు తీసుకుంటున్నారు. రోజుకో చోట కూల్చివేతలు జరుపుతున్నారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల ఆధారంగా విచారణ జరిపి ఆక్రమణను తొలగిస్తున్నారు. ఇందుకోసం పోలీసుల సాయాన్ని తీసుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలకు నేరుగా హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్ వెళ్లి స్థానికులతో మాట్లాడుతున్నారు. అధికారులతో మరో దఫా విచారణ జరిపి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఆక్రమణను తొలగిస్తున్నారు. ఇప్పటికే సిటీ చాలా చోట్ల అక్రమంగా నిర్మాణాలను చేపట్టినట్టు స్థానికుల నుంచి ఫిర్యాదులు అందడంతో పాటు హైడ్రా కమిషనర్ క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టడంతో వెలుగు చూసిన ఈ అక్రమ నిర్మాణాలను పూర్తిగా నేలమట్టం చేశారు.